We decided to zoom into Haryana and go into details about what had happened there. As you all know, all polls pointed to a Congress victory. These are exit polls that we have on the screen. Five top exit polls after the elections have taken place are saying Congress is sweeping from fifty-eight, fifty-four to sixty-two seats. Some are giving B J P twenty, some are giving B J P twenty-eight, but it's very clear that this is
మొన్న రాహుల్ గాంధీ గారు ఏమన్నారంటే, హర్యానా అప్పుడు ఎలక్షన్స్ ఎగ్జిట్ పోల్స్ అన్నీ మాకే వచ్చేసినాయి, మేమే గెలుస్తామని చెప్పని, తీరా చూస్తే ఎలక్షన్స్ మేము ఓడిపోయాం. సో ఏం జరిగింది, ఎగ్జిట్ పోల్స్ అన్నీ మా వైపు ఉండి మేము ఎలక్షన్స్ ఓడిపోయామంటే ఖచ్చితంగా ఇది ఓటు చోరీయే అన్నారు. ఇప్పుడు బీహార్ ఎలక్షన్ ఎగ్జిట్ పోల్స్ అన్నీ ఎన్డీఏ కూటమి గెలుస్తుంది, మహాగఠబంధన్ మహా దారుణంగా ఓడిపోతుంది అని అయితే చెప్తున్నాయి. సో ఇప్పుడు రాహుల్ గారికి పాపం ఎలా రెండు చూసి రెండు వైపులా బొక్కే. ఒకటి ఏంటంటే మహాగఠబంధన్ ఓడిపోతుందని చెప్తుంది. సో ఓడిపోతే ఆయన ఖాతాలో మరో ఎలక్షన్ పడిపోద్ది ఓడిపోయిన ఖాతాలో. లేదు ఒకవేళ పొరపాటున ఇప్పుడు ఎన్డీఏకి ఎగ్జిట్ పోల్స్ అన్నీ గెలుస్తాయని చూపించి మహాగఠబంధన్ కనుక గెలిస్తే ఇప్పుడు ఓటు చోరేమో మహాగఠబంధన్ వాళ్ళు చేసినట్టు అంతే కదా. మరి ఇలా రాహుల్ గారి లాజిక్ ప్రకారం హర్యానా ఎలక్షన్స్ అప్పుడు ఎగ్జిట్ పోల్స్ అన్నీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి అసలు ఎలక్షన్ ఏమో బీజేపీ గెలిస్తే ఓటు చోరీ అన్నారు. మరి ఇప్పుడు నిజంగా ఎగ్జిట్ పోల్స్ అన్నీ ఎన్డీఏ అని చెప్పి నిజంగా కాంగ్రెస్ కానీ మహాగఠబంధన్ కానీ గెలిస్తే ఇప్పుడు ఓటు చోరీ మహాగఠబంధన్ చేసినట్టు ఒప్పుకోవాల్సిందే కదా ఆయన లాజిక్ ప్రకారం.